Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న మరో నామినేషన్ వీక్ వచ్చేసింది. ఇప్పటికే రెండు వారాలు హౌస్ నుండి కామెడీ కంటెంట్ ఇచ్చిన వాళ్ళే వెళ్ళిపోయారు. మొదటిగా బేబక్క, శిఖర్ బాస. అయితే ఈ వారం నామినేషన్ ప్రాసెస్ని చూసుకున్నట్లు అయితే ఎదురుగా కొన్ని గడ్డి బొమ్మలని పెట్టేసి దానిపైన కొండల్ని అయితే పేర్చేసి ఇక ఒక్కొక్క కంటెస్టెంట్ వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళ నేమ్ని అలానే రీజన్ని చెప్పి అయితే కొండ బద్దలు కొట్టినట్లు మాట్లాడాల్సిందే అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకుంటూ వచ్చేస్తున్నారు. ఈసారి నామినేషన్లో అందరికీ తెలిసిందే కదా, రెండు టీమ్స్గా డివైడ్ చేస్తూ రావడంతో ఇప్పుడు ఒక టీం మరో టీంకి గట్టిగా నామినేషన్స్ వేసుకుంటూ వచ్చేస్తున్నారు. మణికంఠ అశ్వినిల మధ్యన నామినేషన్ గట్టిగా పడ్డమే కాకుండా ఈసారి విష్ణుప్రియ కూడా తగ్గేదే లేదు అంటూ ఇచ్చి పడేస్తూ వచ్చేసింది. ఆల్రెడీ తనకి మంచి ఫేవరిజంగా అయితే ఎపిసోడ్ పడిందని తనకైతే బాగా అర్థమవుతూ వచ్చేసింది. ఇక నిఖిల్ కూడా అన్ని గేమ్లో పెద్ద ఆట ఏం కనిపించట్లేదు అంటూ నాగార్జున చెప్పినట్లే ఈ వీక్ నామినేషన్ సెల్ఫ్ నామినేషన్ కాదయ్యా, మీకే నామినేషన్ పడేస్తాను అంటూ ఇచ్చి పడేస్తూ వచ్చేసారు. ఇక సోనియా అయితే ప్లేట్ మార్చేసిందనే చెప్పుకోవచ్చు. ఇలా మొత్తానికి హౌస్లో ఎనిమిది మంది కంటెస్టెంట్స్ అయితే నామినేట్ అవుతూ వచ్చేసారు. మరి ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది, కామెంట్ చేయండి.